Foreign నుంచి భారత్కు వచ్చే ప్రయాణికులకు కేంద్రం గుడ్ న్యూస్ చెప్పింది. ఇక ఇప్పటి నుంచి మహిళా ప్రయాణికులు 40 గ్రాముల వరకు, పురుషులు 20 గ్రాముల వరకు గోల్డ్ ఆర్నమెంట్స్ ను తమ వెంట తెచ్చుకోవచ్చు. ఈ పరిమితి వరకు ఎలాంటి సుంకం ఉండదు. ఒకవేళ ఈ పరిమితి దాటితే కస్టమ్స్ సుంకం చెల్లించాల్సి ఉంటుంది. అయితే ఏడాదికి పైగా విదేశాల్లో నివసిస్తూ తిరిగి వస్తున్న వారు లేదా భారత సంతతి పర్యాటకులైనా తమ వెంట పరిమితి మేరకు గోల్డ్ తెచ్చుకోవచ్చు. ఈ ఆభరణాలు ఖచ్చితంగా వ్యక్తిగత వినియోగం కోసం మాత్రమే తీసుకురావాలి. బిస్కెట్లు, కడ్డీల రూపంలో ఉండే గోల్డ్కు ఈ మినహాయింపు లభించదు. ఇప్పటి వరకు మహిళలు 1,00,000 రూపాయల వరకు, పురుషులు 50,000 రూపాయలు విలువైనటువంటి ఆభరణాలను తమ వెంట తెచ్చుకునేందుకు అనుమతి ఉండేది. ఇక నుంచి మహిళలు 40 గ్రాములు, పురుషులు 20 గ్రాముల ఆర్నమెంట్స్ ను తమ వెంట తెచ్చుకోవచ్చు. ఇక గతంలో మహిళలకు 40 గ్రాములు లేదా 1,00,000 రూపాయల పరిమితిలో గోల్డ్ను తెచ్చుకునేందుకు అనుమతి ఉండేది. అలాగే పురుషుల వరకు చూస్తే 20 గ్రాములు లేదా 50,000 రూపాయల వరకు పరిమితి ఉండేది. అయితే బరువు పరిమితిలో ఉన్న విలువ దాటితే మాత్రం పన్ను కట్టాల్సి వచ్చేది. దీంతో విలువ అంచనా వేయడంలో కస్టమ్స్ అధికారులకు తీవ్రంగా ఇబ్బందులు ఎదురయ్యేవి. ప్రయాణికులకు కస్టమ్స్ అధికారులకు మధ్య వాదోపవాదనలు జరిగేవి. బంగారం ప్రస్తుతం మార్కెట్ ధరను మాత్రమే లెక్కించేవారు. దీంతో గోల్డ్ పాతదా కొత్తదా అనే విషయంలో గందరగోళం ఏర్పడింది. కస్టమ్స్ క్లియరెన్స్ కోసం గంటల తరబడి వేచి ఉండాల్సి వచ్చేది. కానీ కొత్త రూల్స్ లో ఆ ఇబ్బంది తప్పబోతుంది. తక్కువ సమయంలోనే కస్టమ్స్ క్లియరెన్స్ జరగబోతుంది. కొత్త విధానంలో విలువతో సంబంధం లేకుండా బంగారు ఆభరణాలను వెంట తెచ్చుకోవచ్చు. కేవలం బరువు పరిమితిలోపు ఉంటే సరిపోతుంది. లేకుంటే పెరిగిన బరువుకు అనుగుణంగా పన్నును చెల్లించాల్సి ఉంటుంది.